వైసీపీ అధినేత వైఎస్ జగన్మోహన్ రెడ్డిపై మంత్రి BC Janardhan Reddy ఫైర్ అయ్యారు. నంద్యాల కలెక్టరేట్ సమీక్షా సమావేశం అనంతరం మంత్రి మాట్లాడారు. రాష్ట్రంలో మొంథా విపత్తు వస్తే ప్రతిపక్ష నేత ప్రభుత్వానికి తన సలహాలు సూచనలు అందజేయాల్సి పోయి విమర్శలు చేయడం దురదృష్టకరమన్నారు. ప్రతిపక్షంలో ఉన్న అధికార పక్షంలో ఉన్న ప్రజల కష్టాల్లో వెన్నంటి ఉంటే నాయకుడు చంద్రబాబు అని అన్నారు. గతంలో ప్రతిపక్ష నేతగా నెల్లూరు జిల్లాలో తుఫాను వస్తే ప్రజలకు భరోసా ఇచ్చిన వ్యక్తి చంద్రబాబు అని గుర్తు చేశారు. ఎక్కడో బెంగళూరులో ఉండి నేడు వైసీపీ నేతలతో రివ్యూ పెట్టి మాట్లాడటం పద్ధతి కాదన్నారు. రాత్రికి తాడేపల్లి వచ్చి తెల్లవారగానే బెంగళూరుకు పారిపోయే జగన్మోహన్ రెడ్డి మాట్లాడటం చూస్తే దెయ్యాలు వేదాలు వల్లించినట్లు ఉందంటూ ఎద్దేవా చేశారు.
అదేవిధంగా ప్రతిపక్ష నాయకులు ఈరోజు మాట్లాడుతూ ఉన్నారు, ఏం చేశారు, ఎక్కడో సెక్రటరియట్ పడుకున్నారు, అక్కడ చేస్తారని. ఈరోజు జగన్మోహన్ రెడ్డి వైఎస్ఆర్ పార్టీ నాయకుడికి అడుగుతా ఉన్నారు, కేవలం ఇంత నష్టం జరిగితే రాష్ట్రంలో ఒక ప్రతిపక్ష నాయకుడిగా ప్రజలకు సేవ అందించేసి ఏదైనా సలహాలు సూచనలు ఇవ్వాలి. ఈరోజు రాష్ట్రం కోసం గతంలో కూడా ముఖ్యమంత్రిగా ఉన్న ప్రతిపక్ష నాయకుడిగా ఉన్న ఏ రోజు రాష్ట్రంలో ప్రజలు కష్టకాలంలో ఉన్నా ఆదుకోవాలి, కార్యకర్తలు ఆదుకోవాలి. తను కూడా ప్రతిపక్షంలో ఉన్నప్పుడు ఫ్లడ్స్ వచ్చినప్పుడు నేను కూడా నెల్లూరు ఇన్ఛార్జిగా ఉన్నాను. ఆ రోజుల్లో కూడా ఎక్కడ ప్రతిపక్షంలో ఉన్నా కానీ కూడా వర్షం పడి తుఫాన్లు పడతా ఉంటే మా యొక్క బాధ్యతతో ఆ రోజు నాటి గౌరవ ప్రతిపక్ష నాయకుడిగా నెల్లూరు జిల్లా అంత అతలాకుతలమైతే మేమందరం కూడా రాత్రి బావులు కష్టపడి చేశారు. ఈ రోజు కూడా గౌరవ ముఖ్య